ఓబద్యా మొదటి అధ్యాయము, ఉన్నది ఒకటే అధ్యాయము, ఏడు వచనాలు గతంలో మనం చూసుకుంటూ వచ్చాం. ఓబద్యా అంటే అర్థం ఏంటి? దేవుని సేవకుడు. దేవుని సేవకులు అంటే ఎవరు? యేసు రక్త, కొత్త నిబంధన ప్రకారము యేసు రక్తము చేత కడగబడి పరిశుద్ధపరచబడిన వారంతా దేవుని సేవ చేయటానికి అర్హులు. అయితే సేవ చేసే తరగతులు నానా రకాలుగా ఉంటాయి. పూర్తి సమయ సేవకులు, తర్వాత మిగిలిన మనం జీవనోపాధి కొరకు మనం కష్టపడుతూ తర్వాత మిగిలిన సమయాన్ని దేవుని సేవ కొరకు మనం ఉపయోగించటం. ఏదైనప్పటికీ కూడా మన దేవుని సేవకులు అని అనుకున్నప్పుడు తప్పకుండా దేవుని సేవ చేయాలి. సేవ చేయకుండా నేను సేవకుడిని అనుకోవటం తప్పు. సేవ చేసేవారు కూడా ఫుల్ టైం కానీ హాఫ్ టైం కానీ దైవ చిత్తానుసారంగా చేయాలి. ఏ పరిచర్య ఎలా చేయాలి అనేది దేవుడు లేఖన భాగాల్లో పాత నిబంధనలో పాత నిబంధన అనుసరించి కొత్త నిబంధనలో కూడా వాటిని పొందుపరిచి తెలియజేస్తున్నారు. సేవ చేసేవారు ముందుగా ఈ నియమాలు తెలుసుకోవాలి. మనం ఒక వస్తువు కొనుక్కున్నప్పుడు, ఒక ఫ్రిడ్జ్ కొన్నప్పుడు, లేకపోతే ఇంకేదైనా వస్తువు కొన్నప్పుడు దాని బ్రోచర్స్ ఉంటాయి. దాన్ని వాడే విధానము, ఆపరేట్ చేసే విధానము, ఏవి దాంట్లో పెట్టాలి, ఏవి పెట్టకూడదు, ఎలా ఉపయోగించాలి, ఇవన్నీ కూడా స్పెసిఫికేషన్స్ ఉంటాయి. వాటిని అనుసరించకుండా మన ఇష్టానుసారంగా చేసామా అది కాలిపోతుంది, పేలిపోతుంది, ప్రాణాంతకం అవుతుంది. దేవుని సేవ కూడా అంతే. అందుకనే యిర్మీయా కూడా చెప్తాడు కదా, యిర్మీయా నలభై ఎనిమిది పదిలో, యెహోవా కార్యములు అశ్రద్ధగా చేయవారు శాపగ్రస్తులు. కనుక దేవుని క్రియలు ఎంత చేసినప్పటికీ క్వాలిటేటివ్గా చేయాలి కానీ క్వాంటిటేటివ్గా చేయకూడదు. యేసు ప్రభు తన సేవ నిమిత్తము పన్నెండు మంది శిష్యుల్ని పిలిచి ఏర్పరచుకున్నారు. వారి మూడున్నర సంవత్సరాలకి వారిని తర్ఫీదు ఇచ్చాడు. వారి శరీరానుసారంగానే ప్రవర్తిస్తూ వచ్చారు. ప్రకృతి ఆలోచనలు, ప్రకృతి సంబంధమైన ఆలోచనలే వారు అనుసరిస్తూ వచ్చారు. యేసుక్రీస్తు ప్రభుని అనేక సందర్భాల్లో వారి మాటల చేత విసిగిస్తూ వచ్చారు. అంటే యేసు ప్రభు యొక్క ఉద్దేశాలని వారు తెలుసుకోలేకపోయారు. దేవుని చిత్తంతో, దేవుని ఆలోచనలతో వారు అలైన్ కాలేకపోయారు. ఐక్యత రాలేదన్నమాట. అలైన్మెంట్ లేకపోతే ఎక్కడైనా అంతే.
కాబట్టి మొట్టమొదటిగా ఇంట్లో అలైన్మెంట్ ఉండాలి, అందరూ కలిసి ఉండాలి. ఏదైనా ఒక మిషన్ నడవాలంటే దానికి అలైన్మెంట్ ఉండాలి, దాంట్లో ఉన్న అన్ని పార్ట్స్ సరిగా పనిచేయాలి, ఇవన్నీ ఉంటాయి. సంఘంలో కూడా సంఘం నడవాలంటే అలైన్మెంట్ ఉండాలి. సంఘం దేవునితో దేవుని సేవ చేయాలంటే దేవునితో దైవాత్మతో అలైన్మెంట్ కలిగి ఉండాలి. సో అది తప్పినప్పుడు దేవుని సేవ గురి తప్పుతుంది, దిశ తప్పుతుంది. కాబట్టి అది శాపవాసానికి గురవుతాం. కానీ అది ఏమాత్రం కూడా దేవునికి మహిమ తేదు, తీసుకురాదు, ఇతరులకు క్షేమం కలుగు చేయదు, చేసేవారికి కూడా నష్టాన్ని తెస్తుంది. కానీ కష్ట అది దానివల్ల ఎటు ఎటువంటి ఉపయోగం లేదు. సో కనుక మన దేవుడు సమస్తాన్ని ఎరిగినవాడు కనుక ముందుగా తన లేఖనాలు ఇచ్చాడు, నేర్పిస్తాడు. నేర్పించిన వాటిని నేర్చుకుని ఆ ప్రకారం చేయటానికే మనం పూనుకోవాలి. కానీ నేర్చుకున్న తర్వాత కూడా మనం వాటిని విస్మరించి ఏదేదో చేసుకుంటూ పోయామంటే కష్టమవుతుంది. అట్లా చేయకూడదు. ఈ ఓబద్యాకి దేవుడిచ్చిన ప్రత్యక్షత ఏంటంటే ఎదోముని గురించి. ఎదోము యాకోబు యొక్క అన్న. అయితే తాను జ్యేష్ఠుడు, తాను దేవుని సేవ చేయటానికి, తండ్రి వారసత్వాన్ని పుచ్చుకోవటానికి తాను యోగ్యుడు అనమాట. ఎందుకంటే అబ్రహాం తర్వాత ఇస్సాకు వచ్చింది, ఇష్మాయిల్కి రాలేదు. అలాగా జ్యేష్ఠత్వం యొక్క విలువ అది. అందుకనే తర్వాత అటు ఆత్మీయంగాను భౌతికంగా కూడా ఇస్సాకు ఆశీర్వదింపబడ్డాడు, దేవుని క్రియలు కూడా జరిగిస్తూ వచ్చాడు. తర్వాత ఏశావుకు ఉండాలి ఆ స్థానం, అది యాకోబుకు వచ్చింది. ఎందుకంటే దాని విలువ ఎరక్క తాను యాకోబుకి అమ్మి వేసుకున్నాడు. కనుక ఆ విలువ తనకు తెలుసు కాబట్టి ఒక జస్ట్ సింపుల్గా పెద్ద లక్షలు కోట్లు పెట్టి కొనలేదు. కానీ ఆయన సమయ సమయాన్ని బట్టి ఆకలిగా ఉన్నప్పుడు ఎంత కూర ఇచ్చి కొనేసాడు. చిక్కుడుకాయలు కూరలు ఇచ్చి కూర ఇచ్చి ఒక పూట భోజనం పెట్టి కొనేసుకున్నాడు. తర్వాత దేవుడు తను సిద్ధపరిచాడు. తను సేవ చేయటానికి బెతేలులో బలిపీఠం కట్టడానికి, ఆ విధంగా బలులు అర్పించడానికి బెతేల్ని తన ద్వారా దేవుడు పరిచర్య ఆరంభించాడు. అలాగా వారిని వాడుకున్నాడు. చివరికి ఈ ఏశావు సంతతి ఎదోమీలు అంటారు. ఎదోం అంటే ఎర్ర ఎర్రని అని అని అర్థం. ఎర్రని అనే పేరు ఎందుకు వచ్చిందంటే ఎర్రని కూర తిని జ్యేష్ఠత్వ బాకను అమ్మేసుకున్నాడు కాబట్టి భ్రష్టుడయ్యాడు. భ్రష్టుడు అంటే దైవ భ్రష్టుడయ్యాడు. కానీ ఇంచుమించు దైవ భ్రష్టత్వం ఎట్లా ఉంటుందంటే చూడండి, లవొదికీయ సంఘంలాగే ఉంటుంది. ఒకసారి చదవండి పదిహేడు వచనం, మూడు పదిహేడు ప్రకటన త్వరగా చదవండి.
నీవు దౌర్భాగ్యుడవును, దిక్కుమాలిన వాడవును, దరిద్రుడవును, గ్రుడ్డివాడవును, దిగంబరుడవై ఉన్నావని ఎరుగక నేను ధనవంతుడను, ధనవృద్ధి చేసి ఉన్నాను, నాకేమీ కొదువలేదని చెప్పుకొనుచున్నావు.
కాబట్టి ఈ లోక విషయంలో ఎంత ఉన్నప్పటికీ ఏది ఉన్నప్పటికీ కూడా దేవుని దృష్టిలో దేవుణ్ణి ఎరగకుండా, దేవుని ఆశీర్వాదం లేకుండా, దేవుని సేవ చేయకుండా ఎవరు కూడా దేవునికి అంగీకారం కాని వారందరూ కూడా భ్రష్టులే. కనుక దేవుని దయ వలన యేసుక్రీస్తు ప్రభు ద్వారా మనందరికీ కూడా పాప క్షమాపణ ఇచ్చి ఆత్మరక్షణ ఇచ్చినాడు, దేవుని సేవ చేసే ఆధిక్యతనిచ్చినాడు. మనం ఇప్పుడు వన్ సైడ్ లేం. వన్ సైడ్ అంటే కేవలం యేసు ప్రభుని అంగీకరించిన వారు అంగీకరించిన వారు వన్ సైడ్ ఉంటారు. అంటే కేవలం భూ సంబంధమైన వాటి మీదే మనసు పెడతారు. మరి వారు కూడా దేవతలు దేవుళ్ళు ఉన్నారంటే వాటిని పూజించి సేవించేది కూడా కేవలం భౌతికమైన విషయాల కొరకే కానీ ఆత్మీయ విషయాల కొరకు కాదు. వాటి విగ్రహం ద్వారా వారికి వచ్చిన ఆత్మీయ జ్ఞానం శూన్యం. విగ్రహం ద్వారా వారికి విమోచనే రాలేదు, వారికి పరిశుద్ధతే కలగలేదు. కాబట్టి మన దేవుడు పరిశుద్ధుడు కనుక మన పరిశుద్ధులనే తను అంగీకరిస్తాడు కనుక తన కుమారుడైన యేసుని సిలువలో అర్పించి ఆ త్యాగం చేసి తన ప్రేమను చూపించి అంగీకరించడం ద్వారా యేసు రక్తం ద్వారా కడిగి మనల్ని పవిత్రపరిచి నీతిమంతుడిగా తీర్చి తనతో సమాధానపరుచుకుని తనని సేవ చేసే ఆధిక్యత మనకి ఇచ్చాడు. ప్రార్థన కావచ్చు, ఆరాధన కావచ్చు, సువార్తే కావచ్చు, ఇవన్నీ చేయాలి. తర్వాత తర్వాత నానా రీతులుగా కూడా దేవుని సేవ మనం చేస్తాం. దైవికమైన క్రమంలో సంఘం ద్వారానే మనం దాన్ని చేస్తాం. ఏది పని ఎలా చేయాలనేది ఇక్కడ చెప్పబడుతుంది, అలా చేయాలి. సొంతంగా చేసుకుంటూ పోతే అది కాదనమాట. సో కాబట్టి కొన్ని కొన్ని ఉంటాయి, అవి మీరు సువార్త చెప్పుకోవాలని ఉంటే ఇంటికి ఎవరైనా వచ్చినప్పుడు చెప్పుకోవచ్చు, ఎవరి కొరకైనా ప్రార్థన చేయొచ్చు, యాజక ధర్మం చేయొచ్చు. మొదటిగా సంఘం ద్వారా చేయాలి. తర్వాత రెండవదిగా అటువంటి అవకాశాలు వచ్చినప్పుడు కూడా మనం దాన్ని వినియోగించుకోవాలి. అయితే మొట్టమొదటిగా మనం ఏం చూసామంటే మొదటి ఏడు వచనాల్లో ఎదోమీయులకి గర్వం ఉందన్నమాట. సో రెండోది ఏం చూసుకున్నాం మనం? రెండోది ఏం చూసుకున్నాం
పిసినారితనం.
అమ్మా?
పిసినారితనం.
Very good. రెండోది పిసినారితనం ఉందన్నమాట. అంటే ఈవెన్ తన స్వ అవే కింద ఇప్పుడు చదువుకున్న వచనాల్లో కూడా ఉన్నాయన్నమాట. అది ఎక్స్టెండ్ అవుతుంది. కనుక ఆ పి పిసినారితనం కూడా ఉండటానికి వీల్లేదు. అంటే ఎవరికి అంటే మన దగ్గర ఉన్న అన్నీ ఇచ్చేసి మనం ఇబ్బందుల్లో ఉండకూడదు. కానీ సో దేవుడు మనకు ఆ సామర్థ్యం ఇచ్చినప్పుడు మనం చూడాలి. దేవుడు ఎందుకంటే వారిని కనానుకి చేర్చే క్రమంలో ఎదోమీయులు వారిని ఎదుర్కోలేదు, వారికి భోజన పదార్థాలు లేదు, సహోదర ప్రేమ వారికి లేదు. అలా చేసి కూడా దేవుని ఆశీర్వాదాలు పొందేవారు. అందుకనే ఈ పిసినారితనం కూడా మనల్ని అడ్డగిస్తుంది. ఇది పాపాల్లో కూడా పెద్ద పాపం. అంత్యదినాల్లో కూడా ఈ లోభత్వం అనేది ఎక్కువగా పనిచేస్తుంది అన్నమాట. సో జాగ్రత్తగా ఉండాలి. అంటే అందరూ అట్లా ఉండరు. దైవభక్తి కలిగిన వారు, ఆత్మీయంగా ఉండేవారందరూ కూడా సమతుల్యతను పాటిస్తారు. సో ఎదోము వలె గర్విష్ఠులు కాకూడదు, ఎదోమీయుల వలె. రెండవది పిసినారితనం ఉండకూడదు. కనుక ఏడవ వచనంలో ఏముందంటే, నీతో సంధి చేసిన వారు నిన్ను తమ సరిహద్దు వరకు పంపివేయుదురు, నీతో సమాధానముగా ఉన్నవారు నిన్ను మోసపుచ్చి నీకు బలాత్కారము చేయుదురు, వారు అన్నము తిని నీ కొరకు ఉరి ఒడ్డుదురు. ఎదోమునకు వివేచన లేకపోయింది. శత్రువు ఎట్లా పనిచేస్తాడు? వివేచన లేదు. అంటే మేలు చేసే వివేచన లేదు. తర్వాత తాను ఎవరికైనా మేలు చేస్తే తన ఇష్టానుసారంగా వారి ద్వారా వచ్చే కీడు వివేచన లేదు, ఎలా వస్తుంది అనేది లేదు. కొన్నిసార్లు మనం కూడా అట్లాగే దైవ విషయాన్ని సరిగ్గా వివేచించకపోతే, లేకపోతే ఇతర మనుషుల్ని మనం సరిగా వివేచించకపోతే వారు వచ్చి మన ద్వారా మేలు పొంది మన కీడు చేసి వెళ్ళిపోతూ ఉంటారు. ఏది విత్తుతారో అదే పంట కోస్తారు. కనుక ఈ జాతి ఆ విధంగా శాపగ్రస్తం అవుతూ వచ్చింది. ఈవెన్ భౌతికంగా కూడా ఇటువంటి నష్టాలు వారు తెచ్చుకుంటూ వచ్చారు. ఎందుకంటే కేవలం దేవుడు ఆశీర్వదించిన తన ఏసా ఏశావు యాకోబు వంశస్థుల్ని ఏశావు వంశస్థులు ద్వేషించారు, వారికి హాని కలుగజేశారు. కాబట్టి ఆ విధంగా చేస్తూ వచ్చారు. ఎనిమిదవ వచనంలో, ఆ దినమందు ఏశావు పర్వతములలో వివేచన లేకపోనట్లు ఎదోములో నుండి జ్ఞానులను నాశనం చేతును, ఇదే ఇదే యెహోవా వాక్కు. ఇంకా బుద్ధిహీనులుగా చేసేస్తారు. ఎవరు కూడా సత్యాన్ని చెప్పేవారు ఉండరు. ఇది నువ్వు చేసే తప్పు, దీని ద్వారా నీకు నష్టం వస్తుంది అని చెప్పేవారు లేదు. ఎందుకంటే దేవుడు జ్ఞానులు నాశనం చేస్తాడు. మనం కూడా ఇక్కడ ఈ ఒక దేశం పాడైపోవాలి, ఒక దేశం పాడైపోవాలి అంటే కారణం ఏంటంటే వారికి వివేచన లేకపోవడం. ఫర్ ఎగ్జాంపుల్ మనం చూసినప్పుడు ఇరాక్, అంతకుముందు ఇరాక్ ఉండేది. ఇరాక్ మొండితనము, పెద్ద పెద్ద దేశాలతో పెట్టుకోవటం, వారు చెప్పిన సలహాలు పాటించకపోవటం, తర్వాత ఇతరుల్ని ఇతరులకు విరోధంగా ప్రవర్తించటం. ముఖ్యంగా ఇశ్రాయేలీలు దేవుని దేవుడు ఎవరైతే వారికి తోడుగా ఉన్నారో అటువంటి ప్రజలను తిరస్కరించడం, అటువంటివన్నీ కూడా నష్టపోతుంది. అనవసరంగా వివేచన లేకపోవడం. అందుకనే చక్కటి ఈవెన్ కుటుంబాల్లో కూడా భార్య కానీ భర్త కానీ, లేకపోతే భర్త భార్యలు కానీ వివేచన లేకపోతే ఆ కుటుంబాలు కూలిపోతాయి. మనం చూసాము నాబాలు, తర్వాత అబిగేలు కూడా. అబిగేలుకి వివేచన ఉంది, ఆయనకి నాబాలుకి వివేచన లేదు, చనిపోయాడు, దైవోగ్రతకు గురయ్యాడు. భార్య మధ్యవర్తిత్వం వహించి ఆ దావీదును సమాధానపరిచినప్పటికీ తాను దేవుడు ఊరుకోలేదు. సో ఇట్లా ఎవరైనా సరే, కాబట్టి ఈరోజు నీవు నేను భక్తి కలిగి ఉన్నప్పుడు ఇతరులు నిందించినా, ద్వేషించినా, దూషించినా కొద్దిగా ఓర్పు కలిగి ఉండాలి, ఓపిక పట్టాలి. ఆ శ్రమను బట్టి దేవుని స్తుతించాలి. శ్రమ పెట్టిన వారిని దేవుడు దర్శిస్తాడు. మరి ఆ దేవుడు దర్శించినప్పుడు ఇంకా అది నిప్పుల కుప్ప పోసినట్టే ఉంటుంది బైబిల్ ప్రకారం. మన శత్రువు నెత్తి మీద నిప్పుల కుప్ప పోసినట్టే ఉంటుంది. సో ఇటువంటి పరిస్థితులన్నీ జరుగుతాయి. ఈ వా వాక్యాన్ని బట్టి వివేచన కోల్పోకూడదు. వివేచన లేకపోతే వివేచన కొరకు ఎక్కడ పొరపాటు చేయకుండా, ఏ ఆలోచనలో పొరపాటు చేయకుండా, ఏ వ్యక్తి విషయంలో తప్పుడు అవగాహన లేకుండా, ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదో ఇవన్నీ తెలుసుకునేలాగిన ఇటువంటి వివేచన మనకు కలిగి ఉంటుంది. ఇప్పుడు ముందుగానే వాళ్ళు చెడిపోయారు, ఇంకా వాళ్ళకి తోడు కొద్దో గొప్ప బుద్ధి చెప్పేవారిని కూడా నాశనం చేసేస్తాను అంటున్నాడు దేవుడు, వాడికి ఉన్న గర్వాన్ని బట్టి, పిసినారితనాన్ని బట్టి. తర్వాత వచనం ఏంటది? పదకొండవ వచనం,
తొమ్మిదవ వచనం.
పదో వచనం,
తొమ్మిదవ.
తొమ్మిది తొమ్మిది ఏదది? తేమాను నీ బలాఢ్యులు విస్మయమందుదురు, అందువలన ఏశావు యొక్క పర్వత నివాసులందరూ హతులై నిర్మూలము.
నిర్మూలము.
వారి ఇంకా సైన్యం కూడా బల యుద్ధ శత్రువు మీద పోరాడేవారు కూడా యుద్ధ బలం కూడా, సైన్య బలం కూడా తగ్గిపోతుంది. ప్రతి దేశానికి సైన్యం ఉంటుంది. సైన్య బలం తక్కువ ఉందంటే శత్రువులు వచ్చి ఈజీగా జయించేస్తారు, చెరపడతారు. కాబట్టి ఆ సైన్య బలం కూడా ఉండదు అన్నమాట.
అయితే ఈ దినాల్లో సంఘానికి మనకి దేవుడే మనకి ప్రాకారం, దేవుడే మనకు బలం. సో పరిశుద్ధాత్మను ఆ బలంగా మనకిచ్చాడు. పరిశుద్ధాత్మ ద్వారా వివేచన కలుగుతుంది, పరిశుద్ధాత్మ ద్వారా ఆత్మబలం శక్తి కలుగుతుంది. కనుక లేఖనాలు నేర్చుకుంటూ సరైన వివేచన కలిగి జాగ్రత్తగా ఉండాలి. ఏశావు వంటి వారం కాకుండా జాగ్రత్తగా ఉండాలి. సో యాకోబు క్రమక్రమంగా మార్పు చెందినట్టు మనం కూడా మార్పు చెంది జాగ్రత్తగా ఉండేది నేర్చుకోవాలి. తర్వాత ఇంకేం నేర్చుకున్నాం? జ్ఞానాన్ని తీసేస్తాడంటే వివేచన పోతుంది. తర్వాత ఇంకేం పోతుందండి? వారి సైన్య బలం పోతుంది. తర్వాత ఇంకేముంది? నీవు పగవాడివై నిలిచిన దినమందు పరదేశులు వారి ఆస్తిని పట్టుకొని పోయి.
పదో వచనం, పదో వచనం.
పదో చెప్పమ్మా.
సహోదరులైన యాకోబు సంతతికి నీవు చేసిన బలాత్కారమును బట్టి నీవు అవమానము నొందుదువు, ఇక నెన్నటికీ లేకుండా నీవు నిర్మూలమగుదువు.
అదే సంగతి. నీ సహోదరులైన యాకోబు సంతతికి నీవు చేసిన బలాత్కారమును బట్టి నీవు అవమానము.
నొందుదువు.
ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయంటే కేవలం యాకోబు సంతతి వారికి వారు చేసిన దానిని బట్టి. ఇక నిన్నటికి లేకుండా నీవు నిర్మూలమగుదు. ఏశావే యాకోబుతో సమాధానపడ్డాడు, దేవుడే సమాధానపరిచాడు, యాకోబును కూడా సిద్ధపరిచాడు. అలాగా తన సంతతి వారు మాత్రం అలా ప్రవర్తించలేదు. కాబట్టి ఈ నష్టాలన్నీ కూడా వస్తున్నాయి. జ్ఞానం లేకుండా, సైన్య బలం లేకుండా నానా రీతులుగా వారు ఇదవుతున్నారు. నీవు పగవాడివై నిలి పదకొండా
నీవు పగవాడవై నిలిచిన దినమందు, పరదేశులు వారి ఆస్తిని పట్టుకుపోయిన దినమందు, అన్యులు వారి గుమ్మములలోనికి చొరబడి యెరూషలేము మీద చీట్లు వేసిన దినమందు నీవును వారితో కలిసికొంటివి గదా.
చూసారా? నీవు పగవారితో నిలిచి అంటే యాకోబుకి పగవారితో నిలిచి, కాబట్టి శత్రుత్వం అట్లా చేస్తుంది అన్నమాట. శత్రుత్వం ఒకరి మీద మనకు పగ ఉంటే ఆ వ్యక్తిని ద్వేషించే వారితో మనం చేస్తాం. సంఘాల్లో కూడా చాలామంది ఇట్లా చేస్తూ ఉంటారు. అలా గ్రూప్స్ అవుతాయి అన్నమాట. ఒకటి పాజిటివ్ గ్రూపు, రెండోది నెగిటివ్ గ్రూప్స్ ఉంటాయి. ఆ గ్రూప్ నానా రకాలుగా ఉంటాయి అన్నమాట.
కాబట్టి సహోదరుల్లో ఉంటాయి గ్రూపులు, సహోదరులు ఉంటాయి. ఇవన్నీ యా ఏసు యాకోబు మార్పు చెందిన రీతిగా ఆశీర్వాదానికి పాత్రలుగా ఉండాలి. కానీ తిరిగి యాకోబులాగా వచ్చి ఏశావుగా మారిపోయి నష్టాలు తెచ్చుకునే వారు కూడా ఉంటారు. సో అందుకనే మనం జాగ్రత్త కలిగి ఉండాలి. ఇప్పుడు మనం లేము కాబట్టి జాగ్రత్తగా ఉండాలి, అటువంటి వారితో జాగ్రత్తగా ఉండాలి. శత్రువులతో, దేవునికి శత్రువులతో మనం మిత్రులుగా ఉండకూడదు, వారితో సహకరించకూడదు, వారితో ఏకీభవించకూడదు. కాబట్టి క్రీస్తు విరోధులకి, క్రీస్తుకి ఎవరైతే విరోధులో వారంతా మనకు కూడా విరోధులు. అయితే మనం వారి మీద పగ తీర్చుకునేది కాదు, కానీ మన పని ప్రార్థన చేయటం. దేవుడే సమయాన్ని కనిపెట్టి వారిని ఎప్పుడు దర్శించాలో దర్శిస్తాడు. తర్వాత పన్నెండవ వచనమా చదవమ్మా.
అవును. నీ సహోదరుని శ్రమానుభవ దినము చూచి నీవు ఆనందమొంద తగదు. యూదావారి నాశన దినమున వారి స్థితిని చూచి నీవు సంతోషింప తగదు.
చూశారండి, నీ ఏమని చెప్తున్నాడు? నీ సహోదరుని శ్రమానుభవం చూసి
నీవు ఆనందమొంద తగదు.
అనే కాదు. అది ఇది కూడా చాలా ప్రాముఖ్యమైన గుణం. ఇవన్నీ విశ్వాసుల్లో, దేవుని బిడ్డల్లో ఉండకూడని, ఉండదగని గుణాలు అన్నమాట. కాబట్టి ఇతరులకి శ్రమ కలిగినప్పుడు మనం ఏం చేస్తాం? అందుకని ఇప్పుడంతా ఎందుకు మనం కూడొచ్చాం? ఎందుకు పనులన్నీ విడిచిపెట్టుకుంటూ వచ్చారు? ఎందుకు కంఫర్ట్స్ అన్నీ వదిలేశారు? కాబట్టి ఎందుకంటే మన సహోదరులు ఎవరికైనా శ్రమ ఉంటే, ఎవరైనా శ్రమ పడినప్పుడు మనం వారి కొరకు ప్రార్థన చేస్తాం, ఆ శ్రమ నుంచి విడుదల పొందాలి. ఇంకో మాటలో చెప్పాలంటే ఆ శ్రమలో మనం పాలిభాగస్తులం అవుతున్నాం. కనుక యేసుక్రీస్తు ప్రభు కూడా అంతే కదా, పాత నిబంధనలో దేవుడు కూడా అంతే కదా. వారి యావత్ బాధలు ఆయన బాధనందని అంటాడు. కొత్త నిబంధనలో యేసుక్రీస్తు ప్రభు కూడా అదే మాట అంటాడు కదా. పౌలు సౌలుగా ఉన్నప్పుడు, సౌలా సౌలా నీవు నన్ను ఎలా హింసించుచున్నావు? నీవెవరు ప్రభు అంటే నీవు హింసించున్న యేసును అంటాడు. కాబట్టి సంఘాన్ని హింసిస్తున్నప్పుడు ఆ హింస తందే అనుకున్నాడు. మనం కూడా దినాల్లో అదే నేర్చుకుంటున్నాం. ఇతరులకు ఏ శ్రమ కలిగినప్పటికీ వారు విడుదల పొందాలి, విడుదల పొందాలి. కానీ తమ స్వార్థ జీవితానికి తిరిగి వెళ్ళిపోకుండా తిరిగి ప్రభు సేవ చేయటానికి రావాలి. పరిశుద్ధుల సహవాసంలో వారు నిలిచి ఉండాలి. ప్రార్థన కానీ అనుదినం, కేవలం ఆదివారం మాత్రమే కాదు. అందుకని చూడండి, సామెతలు ఇరవై నాలుగు పదిహేడులో ఒక మాట ఉంటుంది చూడండి, త్వరగా చదవండి. సామెతలు
నీ శత్రువు పడినప్పుడు సంతోషింపకుము, వాడు తొట్రిల్లినప్పుడు నీవు మనస్సున నుల్లసింపకుము.
చూసారండి, ఇది ఒక సూత్రం అన్నమాట. నీ శత్రువు
పడినప్పుడు
నీ శత్రువు పడినప్పుడు లేక ఓడిపోయినప్పుడు, నీ శత్రువు ఓడిపోయినప్పుడు
సంతోషి సంతోషింపకుము.
మనకు కూడా కొన్నిసార్లు చాలా సిల్లీగా నవ్వొచ్చేస్తుంది కదా. ఎవరైనా నడుస్తూ నడుస్తూ పడిపోయినా, లేకపోతే కుర్చీలో ఉందో లేదో చూసుకోకుండా పడిపోయినా, అట్లా కొన్ని విచిత్రమైన విషయాలు చూసినప్పుడు పక్కన చూసి నవ్వేస్తాం. ఆ వ్యక్తిని లేపాలి, సరిచేయాలి. ఆ పడేవాడికి బాధ ఉంటుంది, తర్వాత చూసేవాడికి నవ్వు ఉంటుంది. పడింది నేను కాదు కదా. అట్లా లేకుండా పడినప్పుడు లేక ఓడిపోయినప్పుడు ఏం ఏం చేయకూడదంటే
సంతోషింపకుము.
సంతోషింపకూడదు. రెండోది,
వాడు తొట్రిల్లినప్పుడు నీవు మనస్సున నుల్లసింపకుము.
తొట్టిల్లినప్పుడు మనసున ఉల్లసింపకూడదు. ఎందుకంటే మనకు కూడా అటువంటి పరిస్థితి సంభవిస్తుంది కనుక ఆయన ఏశావు సంతతి వారు ఆ రీతిగా చేస్తున్నారు. శత్రువు ఎవరూ లేదు, సొంత సహోదరుని సంతానమే ఇశ్రాయేలీయులు. వారికి దేవుడు సమీపంగా ఉన్నారు, దేవునికి దూరం అయ్యారు. అది ఆప్షన్ అది. ఎందుకంటే తమ తండ్రి ఏశావు దాన్ని కోరుకున్నాడు, ఆ సంతతికి అదే వచ్చింది. కనుక కనీసం తరతరానికి మార్పు చెందటానికి దేవుడు అది ఇస్తున్నాడు. కాబట్టి ఆ విధంగా చేయాలి. యెరూషలేమును ప్రేమించేవారు ధన్యులని అందుకనే రాయబడి ఉంది. అందుకనే మనం యెరూషలేము ఎప్పుడు, ఇశ్రాయేల్ ప్రజలు ఎప్పుడు కూడా మనం గుర్తు చేసుకుంటాం. సో వారిని ద్వేషించకూడదు. వారు ఇప్పుడు తొట్టిపాటులోనే ఉన్నారు, యేసుని ఎరక తొట్టిపాటులోనే ఉన్నారు. దాన్ని బట్టి నేను గ్రేటు, వాళ్ళు తప్పు, వాళ్ళు ఇలా చేశారు అలా చేశారని అనుకోకూడదు. కానీ వారి కొరకు మనం బాధపడుతూ వివేచన లేదని ప్రార్థన చేయటమే మన పని. సో కాబట్టి ఈ మాటలు గుర్తుపెట్టుకుని ప్రార్థనలోకి వెళ్దాం. మిగిలిన విషయాలు తర్వాత చూద్దాం. అన్నీ ఒకటేసారి చూసుకుంటే ఇక్కడ సమయం లేదు, అక్కడ ఓపిక లేదు మీకు నాకు. ప్రార్థనలోకి వెళ్దాం.